Hi hello welcome back to my channel అండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఐటెం వచ్చేసి వంకాయ పెరుగు కాంబినేషన్లో కర్రీ అనమాట. వంకాయ పెరుగు కాంబినేషన్లో కర్రీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒక చపాతీలే కానీ రైస్లే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు అలా మార్చుకుంటూ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ఈ ఐటెం చేసి చూడండి. నేనైతే వంకాయలు అన్నీ మీడియం సైజులో ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వాటర్లో వచ్చి సాల్ట్ వేసి కడిగి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక పాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు ఇవన్నీ వేసుకొని లైట్గా లైట్గా వే వేపుకోవాలండి మొత్తము. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు ఇవి కూడా వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇవి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది అనమాట. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాక ఇందులో మీడియం సైజు అయితే రెండు టమాటాలు, ఆ చిన్నవి అయితే మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అవి కూడా బాగా ఉడకనివ్వాలండి ఆయిల్లోని. ఇవి ఎంత బాగా ఇప్పుడు ఇలా మొత్తం బాగా వేగిన ఉడికింది టమోటా అనేసి ఆయిల్ ఇలా పైకి వస్తుంది అనగా టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి కూర కారం అయితే వన్ టేబుల్ స్పూన్ పడుతుంది. నార్మల్ కారం అయితే హాఫ్ టేబుల్ స్పూను, ధనియాల పొడి కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూను, చిటికెడంత పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా
ఇప్పుడు ఇందులో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగు వేసుకోవాలండి. ఈ రెండు టేబుల్ స్పూన్ల పెరుగు పెరుగు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని బాగా కర్రీలో బాగా ఉడకనివ్వాలన్నమాట. పెరుగు అంతా బాగా కర్రీలో టమోటాలో బాగా కలిసిపోయి ఉడికిన తర్వాత టేస్ట్ని చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. వేసుకొని కర్రీ అంతా బాగా ఉడకనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ అందులో వేసేసుకోవాలన్నమాట. ఈ వంకాయ ముక్కలు వేసుకున్నాక మసాలా అంతా ముక్కలు పట్టేలాగా బాగా అంతా కలుపుకున్న తర్వాత ఇవి ఇప్పుడు వచ్చేసి మనం ఒక టూ మినిట్స్ మాత్రమే ఈ మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టాలి కాబట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడకబెట్టేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనము మూత ఓపెన్ చేసేసి ఇప్పుడు వచ్చి చూసారు కదా, లైట్గా మగ్గినాయి కదా మన వంకాయలు మొత్తము.
వేగిన తర్వాత ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి నేనైతే మనం టీ తాగుతాం కదా, అందులో ఒక్క టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసి బాగా కలుపుకున్నాను అనమాట. గడ్డలు ఏం లేకుండా ఇలా ఉంటలు లేకుండా కలుపుకున్నాక ఇది మొత్తము శనగ శనగపిండి కలిపినాం కాబట్టి వాటర్ మొత్తం వేసేసుకొని బాగా కర్రీలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కర్రీని అంతా కర మొత్తం కలుపుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చినారంటే ఆ కర్రీ రెడీ అవుతుందండి. టూ మినిట్స్లో బాగా ఉడికిపోతుంది. ఇంకా కొద్దిగా ఉడుకుతుంది అనమాట. గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేస్తుంది బాగా. చూస్తారు కదా, గే గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేసి బాగా ఉడికిపోయింది కదా కర్రీ అంతా. ఫైనల్గా అయితే కనుక మనం కొత్తిమీర వేసుకొని రెడీ చేసుకోవడమే అనమాట. ఇంకా రైస్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. ఒకసారి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే గిన మా కర్రీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching అండి. ఇలాంటి వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.